వాతావరణం ఒక్కసారి మీరందరూ చూస్తారని ఈ అద్భుతమైనటువంటి వాతావరణం ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఎత్తైనటువంటి బహుళంతస్తుల భవనాలు ఒక పక్కనే, ఒక పక్కని విద్యుత్ కాంతి మిరుమిట్లు గొలిపేటట్టుగా ఉన్నాయి. ఇది అద్భుతమైనటువంటి ఇది మహాసముద్రం అనేటట్టుగా కనపడే అద్భుతమైనటువంటిది ఇది. మీరంతా గమనిస్తూ ఉన్నారు కదా, ఒక్కసారి చూడండి ఎలా ఉందో ఈ ప్రకృతి అందాలు. రాళ్లతో చెట్లతో నిండుకొని ఆకాశంలో ఒక పక్కని చంద్రుడు ఎలా ఒక పక్కని చంద్రుడు కనిపిస్తూ ఉన్నాడా చూడండి. ప్రకృతి ఆహ్లాదకరాన్ని అందిస్తున్నట్టు ఆనందాలతో ఒక పక్కన విద్యుత్ కాంతి ఆహా అనే అంతటి ఈ విశాలమైనటువంటి ఈ చెరువు అంతా ఒక్కసారి మీరు చూసి ఈ వైభవాన్ని, ఆకాశంలో మేఘావృతం, మేఘాలతో నిండుకొని ఉంది. క్షణము క్షణము మళ్ళీ వర్షం వచ్చే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఈ ప్రకృతి ఒక్కసారి మన కళ్ళకు ఎంత ఆనందాన్ని ఇస్తుందో ఒక్కసారి అలా చూడండి, అలా గమనించండి. ఈ అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మీరు ఆనందమయం చేసుకొని ఓహో అన్నంతటి ఘనమైన ఈ ప్రకృతి అందాలు, చెట్లన్నీ పచ్చని ఆకులతో అంతా ఇది చెట్లమయంతో నిండుకొని ఉంది ఈ ప్రాంతం అంతా. ఇది చూడముచ్చటైనటువంటి ప్రాంతం, మీరు చూస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఈ నగరం గురించి మనం వర్ణించడానికి అసలు ఎంత వర్ణించినా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. అక్కడ చూడండి, ఎత్తైనటువంటి బహుళంతస్తుల భవనాలు, ఆ పక్కనే దాని వెనకాతల మేఘాల సముదాయం. ఎంతటి పచ్చని చీర పరిచినట్టుగా చెట్లన్నీ పచ్చని మయంతో ఎలా కనపడుతున్నాయో ఈ ప్రకృతిని మీరు, ఈ సౌందర్యాన్ని మీరు చూస్తూ మీ కమెంట్స్ని మీరు పంపిస్తారని అనుకుంటున్నాను. ఇది నిజమైనటువంటి వాతావరణం. ఒక్కసారి చూడండి ఈ అద్భుతమైన విశేషమైనటువంటి ఈ వాతావరణాన్ని నిజంగా ఎంత ఆహ్లాదకరాన్ని అందిస్తుందో ఒక్కసారి మీరు చూసి తనివి తీరా ఈ ఆనందాన్ని మీరు కూడా చూసి పంచుకుంటారని నేను భావిస్తున్నాను. నాకైతే ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఒక్కసారి గమనించండి ఈ రహదారి, ఇది ఎంతటి అద్భుతంగా ఉందో చూడండి. ఇప్పుడిప్పుడే పునర్నిర్మాణం, ఈ చెరువుని పునర్నిర్మాణం చేస్తున్నారు రాళ్లతో. ఇప్పుడే దీన్ని చేయడం జరుగుతుంది, రాళ్లతో కట్టబడుతుంది. ఇది విశాలమైనటువంటి ఒక బాటగా తయారు చేయడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. పనులు ప్రారంభించారు. పచ్చనైనటువంటి చెట్లు, పుట్టలు, రాళ్ళు, గ్రామ రూపంలో కనబడుతున్నటువంటి ఈ అందమైనటువంటి ఈ చెరువుని మీరందరూ ఆస్వాదించండి. ఈ ప్రకృతిని మీరు కూడా అందాలను ఆనందంగా చూడండి. కనుకనే ఈ ఆకాశంలో చంద్రబింబం కనబడుతుంది కదా, ఆకాశంలో ఆ చంద్రబింబాన్ని ఒక్కసారి చూడండి. ఈ చెట్లు, ఆ పూలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరు చూడండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకు హ్యాపీగా లేదా సంతోషంగా ఉంది కదా. ఒక్కసారి చూడండి. ఇది జిల్లేడు, ఇది జిల్లేడు చెట్టు అంటారు దీనిని. ఆ పూలతో ఉన్నది పేపర్ పూలు అంటారు వాటిని. తుమ్మ, తంగేడు, అనేక జాతులు ఇందులో మిళితమై ఉన్నాయి. అనేక రకములైనటువంటి మొక్కలు, చెట్లు అనేకంగా ఉన్నాయి. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చూద్దాం. నగరం ఇప్పుడిప్పుడే పూర్తిగా విద్యుత్ కాంతులతో విరాజిల్లుతున్నది. ఒక్కసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని, మీరు లైక్ చేసి షేర్ చేస్తారని, 10 మందికి ఇది తెలియచేస్తారని, దీనివల్ల ప్రకృతి యొక్క వైభవం, గొప్పతనం ఎలా ఉందో. మేఘాలు ఆకాశం అంతా అలముకుని ఉంటున్నాయి. మరికొన్ని క్షణాల్లో వర్షం ప్రారంభమయ్యే సూచనలు కనబడుతున్నాయి. కనుక మనం దీన్ని ఒకసారి చూసి ఆనందమయంలో ముంచెత్తుదాం. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి ప్రకృతి దృశ్యాలను నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇది మీరు కూడా ఆస్వాదిస్తారు, ఆనందిస్తారని కోరుకుంటూ నేను మళ్ళీ మీలో కలుస్తాను. అంతవరకు మీకు నేను హాయ్ చెప్తూ ఉన్నాను. ధన్యవాదాలు.